హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన కొత్త టాపిక్ బీజేపీ చేతికి కొత్త బ్రహ్మాస్త్రం. అదేంటంటే బీహార్, బెంగాల్ ఎన్నికలు శరవేగంగా దూసుకొచ్చేస్తున్నాయి. అయితే ఇటీవలే మన జమ్మూ కాశ్మీర్లో కాశ్మీరీ ప్రజలంతా మన వాళ్ళే, కాశ్మీర్ మందే, అందులో నిస్సందేహంగా చెప్పొచ్చు ఆ విషయాన్ని. అయితే అక్కడ నిన్నే చూసాం, ఇటీవలే చూసాం ఏంటంటే మన అశోక చక్రాన్ని అక్కడ కొంతమంది సభ్యులు, కొన్ని ఒక వర్గం సభ్యులు ధ్వంసం చేస్తుండగా ఒక చేదు దృశ్యాన్ని మనం చూసాం. అలాగే నిన్న ఈ మధ్యనే కర్ణాటకలో గణేష్ శోభాయాత్రలో అల్లర్లు చూసాం. నెక్స్ట్ ఇటీవలే మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో పాలస్తీనా కాకి పాకిస్తాన్ జెండాలు ఎగరవేసే కార్యక్రమంగా చూసాం. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా బీజేపీ కానీ బీజేపీ ప్రభుత్వం ఆయా ఏలుబడిలో లేని రాష్ట్రాల్లో మాత్రం జరుగుతుండడం ఇది బీజేపీకి ఒక పెద్ద అస్త్రంగా మారనుంది. ఇదే అస్త్రాన్ని బీజేపీ చక్కగా బీహార్ ఎన్నికల్లో వాడుకొని, చూసారా ప్రజలారా, మన దేశంలో బీజేపీ ఏలుబడి లేకపోతే ఇతర వర్గాల ప్రజలు ఎలా హిందువుల మీద దండయాత్రలు, దాడులు, వాళ్ళ పండగలు కూడా కనీసం జరుపుకునే వీలు లేని పరిస్థితులు సృష్టిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి మన బీహార్లో కూడా రాకూడదంటే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలపండి, అత్యధిక మెజార్టీతో గెలిపించనని చాలా చక్కగా ఈ అస్త్రాన్ని ఉపయోగించుకొని మంచి బంపర్ మెజారిటీ సాధించవచ్చని మనం అనుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you. జై హింద్.